ఎందుకు తిరగబడుతుంది, ఆ అవసరం ఏంటి అనేది ఒకసారి మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. వాస్తవ కోణాలను ఒకసారి మీ అందరికీ కూడా చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. ఒకసారి మీరు అందరూ కూడా చూడొచ్చు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇక్కడ ఆందోళన చేస్తున్న ఏఈ అభ్యర్థుల ఆందోళనకు సంబంధించి ఎందుకు వాళ్ళు మోకాళ్ళ మీద కూర్చోవాల్సి వచ్చింది, గాంధీ భవన్ అడ్డాగా వాళ్ళు ఎందుకున్నారు, ఒకసారి మనం మాట్లాడదాం. మీరు చాలా వరకు చూడొచ్చు, ప్రముఖంగా చెప్పబడే మేము ప్రశ్నించే గొంతుకలు అనుకోవచ్చు, ఇంకా ఇతరత్ర ఎవరైనా అనుకోవచ్చు, ఈ వార్త ఏ ఛానల్లో కూడా కనిపించలే. అంటే కాంగ్రెస్ పార్టీ మోకాళ్లకు నీళ్లు తాగుతున్నారా లేకపోతే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి భజన చేస్తున్నారా అనేది ఒకసారి మీరు అందరూ ఆలోచించాలి. ఏఈ అభ్యర్థుల ఆందోళన, రిజల్ట్స్ ప్రకటించాలని మోకాళ్లపై కూర్చొని నిరసన. నియామక పత్రాలు ఎప్పుడు ఇస్తారు హరీష్ రావు. సర్టిఫికేట్ల వెరిఫికేషన్ పూర్తయి 3 నెలలు దాటిన అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్స్ ఏఈఈ తుది ఫలితాలను ప్రకటించకపోవడం, పోస్టింగ్ ఆర్డర్లు ఇవ్వకపోవడంపై నిరుద్యోగులు నిరసనకు దిగారు. మంగళవారం గాంధీ భవన్ ముందు మోకాళ్లపై కూర్చొని ధర్నా చేశారు. తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఆఫీస్ను వారు ముట్టడించారు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఎందుకు? కేవలం వాళ్ళు నియామక పత్రాలు ఎప్పుడు ఇస్తారు, సర్టిఫికేట్లు ఎగ్జామ్ రాసిళ్ళు, రిజల్ట్స్ వచ్చినాయి, సర్టిఫికేట్ల వెరిఫికేషన్ అయింది, కేవలం తుది ఫలితాలను ప్రకటించకపోవడంతో వాళ్ళు వాళ్ళ యొక్క పోస్టింగ్ ఆర్డర్లు ఇవ్వకపోవడంతో ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఒకసారి మీరు అందరూ కూడా ఇవన్నీ కూడా ఆలోచించండి తెలంగాణ బిడ్డలారా. ఇక ఒక్కసారి ఇక్కడ జూమ్ చూడుర్రి, ఇక్కడ వాళ్ళు సర్టిఫికేట్ల వెరిఫికేషన్ పూర్తయి 3 నెలలు దాటింది. ఇక్కడ అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్స్కు సంబంధించి తుది ఫలితాలను ప్రకటించకపోవడం, పోస్టింగ్ ఆర్డర్లు ఇవ్వకపోవడంపై నిరుద్యోగులు నిరసనకు దిగిన పరిస్థితి కనబడుతుంది. అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది కూడా ఇంకా ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడింది. ఏమని చెప్తున్నారు, గత ప్రభుత్వంలో ఇచ్చిన ఉద్యోగాలను కలిపేసి మేము కొత్తగా ఏర్పడిన గవర్నమెంట్ దాదాపుగా 30 లక్షలకు సంబంధించి 30,000 ఉద్యోగాలు ఇచ్చామంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడ్డది. మరి దీనికోసం వీళ్ళు ఇంతలా ఏం చేసిర్రు అనేది కూడా ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి. కాంగ్రెస్ ప్రభుత్వం కొత్తగా ఏర్పడిందా, సెకండరీ ఏర్పడిందా, ఈ విషయాన్ని అంతా పక్కన పెడితే ఈరోజు ఆందోళన వ్యక్తం చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది అనేది అయితే వాస్తవం. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎటువైపు చూసినా ఎక్కడ చూసినా కూడా ఒకటే నినాదం కనబడుతుంది. యువతకు సంబంధించిన భయంకరమైన ఆందోళన కనబడుతుంది. యువతకు సంబంధించి చాలా నిరసన కార్యక్రమాలు కనబడుతున్నాయి. యువతకు సంబంధించి ఎట్లున్నదో కూడా మీరు చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. దానికి సంబంధించిన ప్రధానమైన అంశం ఇదైతే, దీని పక్కనే నిన్న రాష్ట్ర ముఖ్యమంత్రి గారి నివాసాన్ని ముట్టడించిల్లు. వేతనాలు